అవేక్ క్రేనియాటమీ అంటారు దీన్ని. అవేక్ క్రేనియాటమీ అంటే పేషెంట్ నిద్ర లేచి ఉండంగానే మత్తు లేకుండానే మనం ఆపరేషన్ చేసి తలలో ఉన్న కణితిని తీసేస్తాం. సో ఇది ఈ ఆపరేషన్ వల్ల ప్రత్యేకమైన ఇదేంటంటే, ఆపరేషన్ జరిగేటప్పుడు పేషెంట్కి ఎంత డ్యామేజ్ జరుగుతుంది అనేది మనకి రియల్ టైంలో తెలుస్తుంది. సో ఎటు ఏదైనా కాలుకి కానీ చెయ్యికి కానీ వీక్నెస్ ఎక్కువ అవుతున్నా ఉంటే మనం అంతవరకు వెళ్లకుండా వీలైనంత వరకు పేషెంట్ యొక్క చెయ్యి కాలు పవర్ని కాపాడటానికి ఈ ఆపరేషన్ ఉపయోగపడుతుంది. ఇంతకు ముందు పెద్ద పెద్ద సెంటర్స్ లో జరిగేవండి.
D C S T V ప్రేక్షకులందరికీ నమస్సుమంజలి. ఎటువంటి మత్తు మందు ఇవ్వకుండా బ్రెయిన్కి ఆపరేషన్ చేసి ఒక పేషెంట్కు పునర్జన్మను ప్రసాదించిన కాకినాడ జీజీహెచ్ వైద్య బృందానికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సంఘటనను చూసి విని చలించి స్పందించిన ప్రముఖ గాయకులు, ఘంటసాల పురస్కార గ్రహీత శ్రీ మేడిశెట్టి శ్రీరాములు గారు తాను స్వయంగా రాసి పాడి వినిపించిన ఈ గీతాన్ని కాకినాడ జీజీహెచ్ వైద్య బృందానికి అంకితం చేస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు మాస్టారు. నిజంగా మన కాకినాడలో ఇటువంటి సంఘటన జరగడం మన కాకినాడ ప్రజలందరికీ కూడా చాలా గర్వకారణం అండి. మరి నిజంగా వైద్య వృత్తిలో ఇటువంటి మిరాకిల్స్, నిజంగా మరి ఇటువంటి మత్తు మందు ఇవ్వకుండా ఆపరేషన్ చేయడం అనేది మరి నేను ఇదే మొదటిసారి వినడం. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ డాక్టర్లకి, ఆ సహకరించినటువంటి బృందాన్ని అందరికీ కూడా ఒక కళాకారుడుగా నేనేమైనా చేయాలి అని భావించినట్లయితే ఒక పాట ద్వారా వారికి అభినందనలు తెలపాలని సదుద్దేశంతో మరి ఈ పాటను వారికి అంకితం చేస్తూ ఉన్నానండి. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. విద్యా వినయ సంపన్నుడగు బ్రాహ్మణుని యందును, శునకము శునక మాంసము వండుకుని తినివాని యందును పండితులు సమదృష్టిని కలిగి ఉందరు. మరి ఈ సందర్భంలో ఈ శ్లోకం ఎందువల్ల చెప్పవలసి వచ్చిందంటే, మరి వైద్య రంగంలో ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా నిస్వార్థమైనటువంటి సేవలు అందిస్తూ ఎటువంటి పక్షపాతము లేకుండా ఇదిగో ఇటువంటి మరి మెరాకిల్స్ చేస్తూ ఉంటారు. అటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ ఈ నా గీతాన్ని అందిస్తూ ఉన్నాను.
వైద్యో నారాయణో హరి, వైద్యో నారాయణో హరి, ఆ భగవంతుని ప్రతిరూపం మీరే మరి. వైద్యో నారాయణో హరి, ఆ భగవంతుని ప్రతిరూపం మీరే మరి. రోగులంత మీ దృష్టిలో ఒకటే మరి, పునర్జన్మ ప్రసాదించువారే మరి. రోగులంత మీ దృష్టిలో ఒకటే మరి, పునర్జన్మ ప్రసాదించువారే మరి. వైద్యో నారాయణో హరి, ఆ భగవంతుని ప్రతిరూపం మీరే మరి. మేము కనిపెంచిన తల్లి తండ్రి మురిసే మరి, మేము కనిపెంచిన తల్లి తండ్రి మురిసే మరి, గురువులంత గర్వంతో పొంగే మరి, గురువులంత గర్వంతో పొంగే మరి. మీరంటే మాకెంతో గౌరవం మరి, మీరంటే మాకెంతో గౌరవం మరి. చేతులెత్తి మొక్కాల్సిన వారే మరి, చేతులెత్తి మొక్కాల్సిన వారే మరి. వైద్యో నారాయణో హరి, ఆ భగవంతుని ప్రతిరూపం మీరే మరి. అరుదైన సర్జరీని చేసే మరి, అరుదైన సర్జరీని చేసే మరి, మన జీజీహెచ్ చరిత్రలో నిలిచే మరి, మన జీజీహెచ్ చరిత్రలో నిలిచే మరి. ఆరోగ్యమే మహా భాగ్యం మరి, ఆరోగ్యమే మహా భాగ్యం మరి. మీరు లేని సమాజాన్ని చూడలేం మరి, మీరు లేని సమాజాన్ని చూడలేం మరి. వైద్యో నారాయణో హరి, ఆ భగవంతుని ప్రతిరూపం మీరే మరి. రోగులంత మీ దృష్టిలో ఒకటే మరి, పునర్జన్మ ప్రసాదించువారే మరి. వైద్యో నారాయణో హరి, ఆ భగవంతుని ప్రతిరూపం మీరే మరి.
వైద్య వృత్తి నెంచుకున్న మీరే మరి, వైద్య వృత్తి నెంచుకున్న మీరే మరి, సహనంతో సేవ చేయు మీరే మరి, సహనంతో సేవ చేయు మీరే మరి, మేధస్సులు మీకు మీరే సాటే మరి, మేధస్సులు మీకు మీరే సాటే మరి, మీ సేవలు మాకెంతో అవసరం మరి, మీ సేవలు మాకెంతో అవసరం మరి. వైద్యో నారాయణో హరి, ఆ భగవంతుని ప్రతిరూపం మీరే మరి, రోగులంత మీ దృష్టిలో ఒకటే మరి, పునర్జన్మ ప్రసాదించువారే మరి, పునర్జన్మ ప్రసాదించువారే మరి, పునర్జన్మ ప్రసాదించు వారే మరి. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదాలు సార్. మరి మీ మనస్సు స్పందించి అద్భుతమైన పదప్రయోగంతో మరి అక్షరాక్షర అభినందనలు తెలియచేస్తూ మరి ఆ డాక్టర్ వైద్య బృందానికి మీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహక అభినందనలకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
మీకు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా DCS TV అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
మరొక విన్నపం అండి, అందరూ కూడా ఈ పాట విన్న మీరందరూ కూడా మనకి చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పినట్టు ఒకరు ముగ్గురికి, ఆ ముగ్గురు మరొక ముగ్గురికి అలా ఈ యొక్క పాటను ప్రచారం చేయవలసిందిగా కోరుతూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. మరి శ్రీరాములు గారు చెప్పినట్టుగా ఈ పాటను అందరికీ మరియు వైద్యులకు చేరే వరకు కూడా మనం మన కృతజ్ఞతగా మన డాక్టర్లకు మనం ఇచ్చేటువంటి ఒక అభినందన తెలియజేసే విధంగా అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. మీ DCS TV ప్రేక్షకులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.